కొల్లేరు సరస్సు రచన చింతపల్లి వెంకటరమణ గారు. కొల్లేరు కాదు ఊరు, సరస్సు పేరు, సహజ సిద్ధ చిన్న ఏరు. కృష్ణా గోదావరి జిల్లాలలో విస్తరించి సముద్రమందు సంగమించే గలగల పురు పారుతున్న పెద్ద సెలయేరు. సద్వినియోగపడినది ఎన్నో ఎకరాల సాగుకు నీరు. పరిసరాలు లంకలు నివాసానికి ప్రజలు పొందిన అనుభవాలు, దర్శించిన వారికి అనుభూతులు. కొన్ని దేశాల పక్షులకు వలసగా తాత్కాలిక వసతులు, ఎలవేలుపుగా పర్యాటకుల చేత అందుకున్నది హారతులు. ఇది ఒకప్పటి తీరు. ఆ నేడు కొల్లేరు కొంతమందికి స్వర్ణతేరు. మనుగడ కోల్పోయి అత్యాశకు గురి అయి మత్స్య తటాకములుగా తయారు. కొల్లేరు సరస్సు ప్రకృతి సంకల్పించిన తపస్సు, ఉనికిలో సూర్య ఉషస్సు దివి స్ఫురలు చేసిన దివ్య తేజస్సు. నాలుగు దశాబ్దాలుగా దుష్టేష్టలకు, దురాగతాలకు, దురాక్రమణలకు దుర్వినియోగమై దుర్గంధరీతులు అంతర్ధానమవుతున్న ఇప్పుడు కొల్లేరు అంతయును రెల్లు పల్లేరు. నానాటికి నాటుకున్న నాటుకుంటున్న తప్పు ఇప్పటికైనా జరగాలి సవరణగా ఒప్పు. లేని ఎడల పరివాహక తీరం ప్రవహించే ప్రాంతం పొందును వెల్లువల ముప్పు. పునఃవైభవం పొందితే కొల్లేరు సరస్సు ఇలలో అమిత ఆహ్లాదమును అందించే అపర సప్తవర్ణాల ఇంద్రధనసు.
ఇంద్రధనస్సు.